క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియచేస్తున్నా, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. అయితే దేవుడు పరిశుద్ధ గ్రంథం నుంచి మాట్లాడుతున్నది, ఇది మొదలుకొని మిమ్మను ఆశీర్వదించును అని. అలాగనే దేవుని వాక్యంలో ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలయందు నిన్ను కాపాడును అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లుగా ఇది మొదలుకొని యెహోవా తన ప్రజల చుట్టూ ఉండునని తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతగా దేవుడు మనకు సమీపముగా ఈ సంవత్సర కాలంలో ఆయన యందు మనల్ని బలవంతులుగా చేయటానికి ఇంత శ్రేష్టమైన సంగతులను మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఇది మొదలుకొని యెహోవా యందు ఆశ పెట్టుకొని ఇండుడి అని పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఆయన యందు ఆశ పెట్టుకునే వారముగా మనం కలిగి ప్రభువుని స్తుతించే వారంగా ఇది మొదలుకొని ఎల్లప్పుడూ మన నోట దేవుని నామాన్ని స్తుతించే వారంగా ఈ సంవత్సర కాలంలో ప్రార్థన మరియు దేవుని స్తుతి ఎల్లప్పుడూ మన నోట ఉండాలని ఈ రీతిగా మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. Wish you happy new year. Amen. అందరికీ.